టీటీడీ పంచాంగం వివాదానికి దారితీసింది. శ్రీనివాస్ గార్గేయ టీటీడీ పంచాంగంపై తీవ్ర విమర్శలు చేశారు. టీటీడీ శ్రీశైలం పంచాంగాలు ముష్టి పంచాంగాలు అంటూ విమర్శలు గుప్పించారు. ఆ ముష్టి పంచాంగాలే దేశాన్ని నాశనం చేస్తున్నాయని ఘాటైన వ్యాఖ్యలు చేశారు. దీంతో టీటీడీ ప్రతిష్టను దిగజార్చేలా శ్రీనివాస గార్గేయ వ్యాఖ్యలు చేశారని భక్తులు మండిపడుతున్నారు.
ఖచ్చితంగా భారత కాలమాన ప్రకారం ఉదయం ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాలకి జగద్రక్ష శ్రీ సూర్య భగవానుడు మకర రాశిలోకి ప్రవేశం జరుగుతుంది. ఇది ఖచ్చితంగా టెలిస్కోప్లో మనం మన సాధారణ కన్నులతో టెలిస్కోప్లో చూడవచ్చు. మరి తిరుపతి దేవస్థానం పంచాంగం, శ్రీశైల దేవస్థానం పంచాంగం రెండు ముష్టి పంచాంగాలు. నేను ఇలా అన్నాను మాత్రం నేనేం అనుకోవట్లేదు, ఫీల్ కావట్లేదు. ముష్టి పంచాంగాలే. ఆ ముష్టి పంచాంగాల్ని దేశాన్ని నాశనం చేస్తున్నాయి. కలాట ముష్టి పంచాంగంలో సంక్రాంతి తేడాలు ఇవ్వటము, పుష్కర ఈ ముష్టి పంచాంగంలో ఒక ముష్టి పంచాంగం పుష్కర ఒక డేట్ ఇస్తే మరొక ముష్టి పంచాంగం పుష్కర మరొక డేట్ ఇస్తుంది. మరి తిథులు నక్షత్రాలు అన్నీ ఒకరికి ఉంటాయి. గ్రహణం దగ్గర మాత్రం మా మా సిద్ధాంతం ఏదైతే ఉంటే మా సిద్ధాంతం ప్రకారం వస్తారు. ఇలాంటి పనికి మాలిన ముష్టి పంచాంగం దయచేసి వినియోగించవద్దు. భారత ప్రభుత్వం ఆమోదించినటువంటిది కనుక నాసా వారి టైమింగ్స్ అంటే గ్రహ సంచార జరుగుతూ ఏకీభవించేటువంటి దృగ్గణితాన్ని వినియోగించండి. రెండు వేల ఇరవై ఐదు జనవరి పద్నాలుగు ఉదయం ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాలకి మకర సంక్రమణ పుణ్యకాలం ప్రారంభమై సాయంత్రం సూర్యుడు అస్తమించే కదా ప్రాంతీయ సూర్యాస్తమయం వరకు ఖచ్చితంగా భారత కాలమాన ప్రకారం ఉదయం ఎనిమిది గంటల యా
టీటీడీ పంచాంగం వివాదానికి దారితీసింది. శ్రీనివాస గార్గేయ టీటీడీ పంచాంగంపై తీవ్ర విమర్శలు చేశారు. టీటీడీ శ్రీశైలం పంచాంగాలు ముష్టి పంచాంగాలు అంటూ విమర్శలు గుప్పించారు. ఆ ముష్టి పంచాంగాలే దేశాన్ని నాశనం చేస్తున్నాయని ఘాటైన వ్యాఖ్యలు చేశారు. దీంతో టీటీడీ ప్రతిష్టను దిగజార్చేలా శ్రీనివాస గార్గేయ వ్యాఖ్యలు చేశారని భక్తులు మండిపడుతున్నారు.
ఒక ముష్టి పంచాంగం పుష్కర ఒక డేట్ ఇస్తే మరొక ముష్టి పంచాంగం పుష్కర మరొక డేట్ ఇస్తుంది. మరి తిథులు నక్షత్రాలు అన్నీ ఒకరికి ఉంటాయి. గ్రహణం దగ్గర మాత్రం మా మా సిద్ధాంతం ఏదైతే ఉంటే మా సిద్ధాంతం ప్రకారం వస్తారు. ఇలాంటి పనికి మాలిన ముష్టి పంచాంగం దయచేసి వినియోగించవద్దు. భారత ప్రభుత్వం ఆమోదించినటువంటిది కనుక నాసా వారి టైమింగ్స్ అంటే గ్రహ సంచార స్థితులతో ఏకీభవించేటువంటి దృగ్గణితాన్ని వినియోగించండి. రెండు వేల ఇరవై ఐదు జనవరి పద్నాలుగు ఉదయం ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాలకి మకర సంక్రమణ పుణ్యకాలం ప్రారంభమై సాయంత్రం సూర్యుడు అస్తమించే కదా ప్రాంతీయ సూర్యాస్తమయం వరకు ఖచ్చితంగా భారత కాలమాన ప్రకారం ఉదయం ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాలకి జగద్రక్ష శ్రీ సూర్య భగవానుడు మకర రాశిలోకి ప్రవేశం జరుగుతుంది. ఇది ఖచ్చితంగా టెలిస్కోప్లో మనం మన సాధారణ కన్నులతో టెలిస్కోప్లో చూడవచ్చు. మరి తిరుపతి దేవస్థానం పంచాంగం శ్రీ